Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. నెల్లూరు కలెక్టరేట్ ఆవరణలో వెంగయ్యశెట్టి బాలయ్య అనే వ్యక్తి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం. కావలి బుడంగుంటలోని వైసీపీ నేతలు అరాచకం సృష్టిస్తున్నారని ఆరోపణ. వైసీపీ నేతలు మారుమూడి కృష్ణమూర్తి, హరిబాబు, వీఆర్ఏలు భాస్కర్, వెంకయ్యలు తీవ్ర వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన. రెండు వేల ఏడులో తనకి ఇళ్ల స్థలం పట్టా ఇవ్వగా ఇళ్లు నిర్మించుకుంటే తమదంటున్నారంటూ రోదన. ఐదేళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా న్యాయం చేయటం లేదని ఆరోపణ.
అయ్యా నాది రెండు వేల ఇరవై మూడులో ఆరో నెలలో నాకు నా మీద కేసు పెట్టారయ్యా. నాకు రెండు వేల ఏడులో ఇల్లు ఇచ్చారయ్యా. ఇంట్లో జీవిస్తున్నానయ్యా నేను. ఒక ఆమె మారు మారుపూడి కృష్ణమూర్తి అనే వ్యక్తి ఫోటో తెచ్చినానయ్యా. ఇబ్బంది పెడుతున్నారయ్యా. మారుపూడి కృష్ణమూర్తి అనే అతను బినామీ పేర్లు పెట్టి
కళ్ళు
పరశురాం కలెక్టర్ సార్ ఉన్నప్పుడు తొంభై తొమ్మిదిలో పరశురాం కలెక్టర్ ఇన్ఛార్జిగా బుడంగుంట కాలనీకి వచ్చి ఆ స్థలాలన్నీ మారుమూడి కృష్ణమూర్తి అనే అతను ఒక ఇన్ఛార్జీలో తీసుకుని అతను ఒక్కొక్క ప్లాట్ మూడు లక్షల యాభై వేలు లెక్కన అమ్ముతూ అమ్ముతూ ఉండేది కాకుండా మాకు గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్లు మా మీద బినామీ కేసులు పెట్టి ఆ నన్ను అర్హులు లేని వాళ్ళని బయటికి పంపించవలసిందిగా కోరుతున్నాను అయ్యా. నా పేరు వెంగళశెట్టి బాలయ్య అయ్యా, కావలి మండలం అయ్యా. మారుమూడి కృష్ణమూర్తి అనే అతను, కొంతగాని హరిబాబు అనే అతను, వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయ్యా. వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు ఒక సంవత్సరానికి ఇబ్బంది పెడుతున్నారయ్యా. మారుమూడి కృష్ణమూర్తి, కొంతగాని హరిబాబు, విఆర్ఏ భాస్కర్, విఆర్ఏ వెంకయ్య.
వాళ్ళు పేపర్ ఈనాడు పేపర్ క్లిప్పింగ్ కూడా ఉందయ్యా నా దగ్గర. వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయ్యా. కొనుక్కోలేదయ్యా. రెండు వేల ఏడులో ఇల్లు పట్టా ఇస్తే రెండు ఒకటేసారి కట్టుకున్నానయ్యా. పట్టా ఇచ్చారయ్యా. పట్టాలో వచ్చేసి ఆరు వందల డెబ్బై ఏడు బై సర్వే నెంబర్ తప్పు ఉందయ్యా. సర్వే నెంబర్ తప్పు ఉంది. అదే సచివాలయం నాకు మీకు ఎనిమిది వందల ఎనభై సర్వే నెంబర్ కావాలి. నా పన్నెండు మందికి ఇచ్చారయ్యా. వాళ్ళందరికీ
రాయాలి కదా.
నా ఇంట్లో నేను ఈ మారుమూడి కృష్ణమూర్తి అనేవాడు కనీసం తొమ్మిది పద్నాలుగు పదిహేను కోట్లకు సంపాదించుకుని ఉన్నాడయ్యా. అతను బుచ్చిరెడ్డి పనిలో తొమ్మిది ఎకరాల పొలం కొని ఉన్నాడయ్యా. బుడంగుంట శివాలయం దగ్గర వేరే ఒక బ్రాహ్మణ ఆస్తి వాళ్ళ ఇంట్లో వాడుకుండి వాళ్ళని వాళ్ళని బయటికి పెట్టేసి ఇంటి ఇంటి చుట్టితే రెండు లక్షల.
లోగో పెడతావా? మీ అవును, అసలు ఒక్క నిమిషం, మీదే ఊరు మీరు?